ఇప్పుడు అనేక కుటుంబాలు వెలిగించబడుతున్నాయి, ఉజ్జీవింపబడుతున్నాయి. నేనా దానికి కారణం? నేను నమ్మిన తన కృపచేత ఎందరైతే నమ్మారో అందరి విమోచకుడు, ప్రాణప్రియుడు, ఒకానొక రోజున అందరిని ఎదుర్కొని మనవాడ సిద్ధమైన వాడు, యుగ యుగాలు ఆయనతో కలిసి పరిపాలన చేయడానికి ఎంచబడిన వాడు మన రక్షకుడు నజరేయుడు యేసుక్రీస్తు. ఆమేన్, హల్లెలూయా. ఆయన అన్నిటికీ కారణం. నేనేముంది, బాగా గుర్తుపెట్టుకోవాలా. ఇట్లా చాలామంది చాలామంది పాడు చేస్తున్న వాళ్ళు ఉన్నారు ఈర్ష్య ద్వేషాలతో. ఇక్కడ మనం బాగా గమనించండి, ప్రసంగం ఇప్పుడే ప్రారంభమైంది. ప్రభు చిత్తమైతే ఐదే ఐదు నిమిషాల్లో నా మాటలు ముగిస్తాను. కనాను యాత్ర నుంచి మొదలైనప్పుడు ఆ మొత్తం జల్లెడ వేస్తే ఇద్దరు దొరికారు. ఇక్కడ ప్రభుత్వం నడిచిన వారిలో పదకొండు మంది కాకుండా ఆ వెనకాలండి వెంబడిస్తున్న వారిలో ఇద్దరు మిగిలారు. ఇద్దరు ఆ అపోస్తులత్వానికి ఎంచబడ్డారు. ఈ ఇద్దరిలో ఆ పాత నిబంధనలు కనపడుతున్న ఆ ఇద్దరిలో ఏ ఒక్కరిలో కూడా వ్యసనం లేదు. అది బాగా గమనించాలి. మన మూలవాక్యం ఏంది? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని. నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగునని మన మూలవాక్యం. కాలేబు, నూను కుమారుడైన యెహోషువ వీళ్ళిద్దరూ అక్కడ తేలారు. అయితే ఈ ఇద్దరిలో వ్యసనం లేదు. ఇక్కడ మత్తయి మత్తయ్య అనేవాడు, మత్తయ్య అనే వ్యక్తి, ఇంకొక అతను కూడా ఉన్నాడు. వీళ్ళిద్దరి మీద చీటీలు వేస్తా ఉన్నారు అపోస్తలత్వాన్ని అక్కడ ఆ కొరువ కూర్చటానికి, ఆ కొరువును కాస్త ఆ కొదువ కాస్త పోర్చటానికి వీళ్ళు ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడ మోషే అడుగుతున్నాడు దేవునితో, ప్రభువా నన్ను చనిపోమంటున్నావు, బాగుంది, నా తరువాత ఇజ్రాయెల్ ప్రజలు నడిపించడానికి నాయకుడు ఎవరంటే నీ పక్కనే ఉన్నాడు నూను కుమారుడైన యెహోషువ అని ఆ రోజు దేవుని తన స్వరం ద్వారా యెహోషువని ఎంచాడు. ఎంచిన దాన్ని బట్టి కాలేబు కూడా ఎక్కడా కూడా వ్యసన పడల. స్వాస్థ్యాలు పంచేటప్పుడు కూడా కాలేబు వచ్చి మన నాయకుడు ఆ కనాను దేశాన్ని వేగులు చూడటానికి మనల్ని పంపించాడు, అప్పుడెంత బలం ఉందో ఇప్పుడంతే బలం ఉంది, కాబట్టి కాబట్టి ఇదిగో ఆ ఫలానా కొండ ప్రాంతం కఠినమైంది, అదే నాకు కావాలని కోరుకుండు. కాలేబు అడగొచ్చు యెహోషువని, అరే దుర్మార్గుడా, ఎంత నమ్మకంగా భక్తి సాధన చేశాం, నాతో పక్కనుంటానే మోషే గారితో ఉప పరిచారకుడుగా మనిద్దరం ఉన్నావా లేదా, నాకంటే ఎక్కువ సమయం మోషేతోనే నడిచావురా, అందుకే ఏ మాయ మాటలు చెప్పావో ఏమో, మొత్తానికి నీ వైపు తిప్పుకున్నావుగా, ఏంది నీ మాటలకు లోబర్చుకున్నావుగా, చివరికి ఇదిగో ఆయన తర్వాత నీవే నాయకుడు అయ్యేంతగా పక్కాగా ప్లాన్ గీసుకొని మరి ఆ క్రియాశీలకంగా ఏది బాగా ఏది కుట్ర రచన చేసి మరి పక్కాగా తను వంచుకొని మరి ఏహే ఎట్టయితేనేమి మోషే తర్వాత నువ్వు నాయకుడివి అని ఇట్లాంటి స్వభావంతో వ్యసన పడలేదు కాలేబు. దేవుడి నిర్ణయమే తుది నిర్ణయం అని చెప్పని కాలేబు యెహోషువకు లోబడ్డాడు. ఇక్కడ మత్తయి అనే మత్తయి అనేవాడిని దేవుడు నిర్ణయించాడు కాబట్టి ఆ పక్కనున్న వ్యక్తి కూడా అదే పోటీలో ఉన్నాడు. ఇద్దరు ఒకే రీతిగా నమ్మకంగా ఉన్నారు. కానీ మత్తయి పేరట చీటి పడంగానే అపోస్తులత్వం యొక్క ఆ కొదువ కాస్త పూడ్చబడింది. పన్నెండు మంది సిద్ధపరచబడ్డారు. ఈ పక్కనున్న వ్యక్తి వ్యసన పడ్డట్టు కూడా రాయల, వ్యసన పడ్డట్టు లేదు. అయితే నమ్మకంగా ఉన్నారు కాబట్టి కాలేబు విషయంలో దీవెనలు కలిగాయి, యెహోషువ విషయంలో దీవెనలు కలిగాయి, మత్తయి విషయంలో దీవెనలు కలిగాయి. అలాగే మత్తయితో పాటు ఇంకొక చీటి వేయటానికి ఇంకొక వ్యక్తిని ఎవరైతే ఎంచాడో ప్రభు, ఆ వ్యక్తి కూడా దీవెనలు కలిగాయి. ఈరోజు ప్రభు నీతో నాతో మాట్లాడుతున్న మాట ఏంటంటే, నీ చుట్టూ ఎటువంటి పరిస్థితులైనా ఉండొచ్చు, అసలు అంతా అయిపోయింది అనుకోవచ్చు నువ్వు, కానీ నా ప్రభు నిమిత్తమై నమ్మకంగా నిలబడు. ఖచ్చితంగా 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 నా ప్రభు నిన్ను ఆశీర్వదించి నీ తల ఎత్తి మరి అనేకులకు దీవెనకరంగా మారుస్తాడు. కాదు కూడదు ధనము సంపాదించాలని ఆతురత పడ్డావా? గెహజీకి పట్టిన శిక్ష వాడు క్షమించని ద్రోహి అయినా ద్రోహి అయినా అని రాశారు బైబిల్లో. పరిశుద్ధాత్మ దేవుడు అంటే ఇంకొక యోధ ఉండని అర్థం అన్నమాట. ఏంది ద్రోహి అయినా ఆయనను అప్పగించిన యోధ, ఇస్కరియోతు యూదా అని రాశారు. అలాగ బిరుదు పొందుతావో, గెహజీ ధనము సంపాదించబోయి కుష్టును సంపాదించుకున్నాడని చెప్పని అలాంటి బిరుదు పొందుతావో, లేదు ఆరు లక్షల కాల్బలం ఇంచుమించుగా ముప్పై లక్షల మంది ప్రజలలో ఇద్దరు నెగ్గుదేలారు. యేసు ప్రభు వారితో పన్నెండు మంది అపోస్తులు ఉన్నారు. ఒకడు దారి తప్పిపోయాడు. ఆ మధ్యకాలంలో డెబ్బై మంది వచ్చారు. వాళ్ళు కూడా కఠినమైన మాటలని వెనక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత అపోస్తులు అయిన పౌలు గారు చెప్తా ఉన్నాడు, ఇంచుమించు ఇంచుమించు ఐదు వందల మంది రాసింది బైబిల్లో. ఇంచుమించు ఐదు వేల మంది అపోస్తుల కార్యం నాలుగో అధ్యాయంలో రాసి ఉంటుంది ఆ మాట.
ఆ క్షమించండి, ఇది ఐ పౌలు భక్తుడు చెప్తున్న మాట. ఆ కాలంలో యేసు ప్రభు వారి యేసు ప్రభు వారి యొక్క శిష్యుల గురించి, యేసు ప్రభు వారి శిష్యుల గురించి రాస్తా రాస్తాడు ఒక చోట ఆ మాట. ఇంచుమించుగా ఐదు వందల మంది ఐదు వందల మంది అని రాసి ఉంటుంది. యేసు ప్రభు వారి యేసు ప్రభు వారితో పాటు కొంతమంది శిష్యులు చేర్చబడ్డారట. వాళ్ళని పౌలు అని పౌలు భక్తుడు ఎదుర్కొన్నాడట. పౌలు భక్తుడు వారిని ఎదుర్కొని పౌలు భక్తుడు వారిని ఎదుర్కొన్నాడట. ప్రభు చిత్తమైతే నిన్ను తర్వాత చూపిస్తాను. ఏంది పౌలు భక్తుడు ఆ శిష్యులను ఎదుర్కొన్న శిష్యులతో కలుసుకున్నాడంట. ఇంతమంది ఐదు వందల మంది శిష్యులనే ఉందని నేను నమ్ముతున్నాను. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలు గమనించండి, అంతమంది కూడా పక్కకి వెళ్ళిపోయినా, కొంతమంది వెంబడిస్తున్న ఆయా ప్రాంతాలు చల్లా చెదురైపోయినా ఈ ఇద్దరు మాత్రమే దేవుడు ముందుకు తెచ్చుకున్నాడు. అంటే నమ్మకంగా నమ్మకంగా ఉన్నారు కాబట్టి. నమ్మకమైన వానికి మెండైన దీవెనలు కలుగునన్నట్లుగా మనము కూడా ఈ రీతిగా ప్రభు చిత్తమైతే ఇంకా గొప్పగా ఆయన ఎదుట నమ్మకం నమ్మకత్వం కలిగి నమ్మకంగా భక్తి సాధన చేస్తే ప్రభు నిర్ణయించిన ఈ ఉన్నతమైన ఆశీర్వాదాలు మనకే కాదు, మన తర్వాత తరం అంతటికి కూడా ప్రభు అనుగ్రహిస్తాడు. అట్టి కృప ప్రభు యొక్క మహా ఉచిత కృప మనందరికీ అనుగ్రహించబడును గాక. ప్రభు యొక్క మహా ఉచిత కృపను బట్టి మనందరికీ కూడా అనుగ్రహించబడును గాక. ఆమేన్. రండి ప్రార్థన చేసుకుందాం. ప్రభు పాదాలు పట్టుకొని అడుగుదాం. నమ్మకంగా నమ్మకంగా ఉండి నమ్మకంగా ఉన్నట్టు నటించటం కాదు, కానీ నమ్మకం కలిగి ఉండాలి. ఏ పరిస్థితి అయినా సరే ప్రభును విడిచిపెట్టకుండా. ముప్పై లక్షల పైచులకు ఇజ్రాయెల్ ప్రజలు అని చెప్పని చరిత్రకారులు చెబుతున్నారు, బైబిల్ పండితులు చెబుతున్నారు. ఇజ్రాయెల్ యొక్క జనాభా అంచనా వేశారు. బైబిల్ చెబుతున్న మాట ఆరు లక్షల కాల్బలం అంటే యుద్ధం చేయటానికి ఇప్పుడు సిద్ధం అంటే ఆరు లక్షల మంది యుద్ధ సన్నద్ధులు ఉన్నారు. ఆడ వారి భార్య, పిల్లలు, పని వాళ్ళు అని అంటే మొత్తాన్ని లెక్కేశారు, ముప్పై లక్షల మంది దాకుంటారని చెప్పారు. అంతమంది ఇజ్రాయేలీలు ఐగుప్తు నుంచి బయటకు వచ్చి ఎర్ర సముద్రం దాటారు. కానీ యోర్దాన్ నదికి వచ్చేసరికి ఆ బయలుదేరిన వారిలో ఎవడు లేడు, చివరికి మోషేతో సహా. ఎందుకంటే ఇంకా యోర్దాన్ నది దాటితే మోషే యువతాలే చనిపోవాలి, అందుకే మోషేతో సహా అంది. మోషే కూడా చనిపోయాడు. మిగిలింది ఎవరంటే కాలేబు, యెహోషువ. అంత నమ్మకంగా ఉన్నారు వాళ్ళు. అందుకే యోర్దాన్ నది దాటడానికి, ఇజ్రాయేల్ ప్రజలను నడిపించడానికి యెహోషువ నాయకుడయ్యాడు. తర్వాత ఇజ్రాయేలీలు అందరూ స్వాస్థ్యాలు పంచాడు. తానున్నంతకాలం నమ్మకంగా దేవుడిచ్చిన పని జరిగించాడు. ఇక్కడ అపోస్తులత్వంలో కూడా మత్తయి అనే అతని మీద పేరు చీటీ వచ్చింది. అపోస్తులత్వం యొక్క ఆ ఖాళీ పూడ్చబడ్డది. ఆయన ద్వారా నిర్ణయమైనటువంటి నూతన యెరూషలేము పట్టణానికి పునాది ఇజ్రాయేలీల యొక్క పన్నెండు మంది గోత్ర పెద్దలు ఎవరైతే ఉన్నారో పన్నెండు మంది పేర్లు, వాళ్ళేమో నూతన యెరూషలేము పట్టణానికి గుమ్మాలుగా ఉన్నారు, వాకిళ్ళుగా. ఆ వాకిలి నిలబడటానికి లేదా ఇల్లు కట్టబడటానికి పునాది మాత్రం ఈ పన్నెండు మంది అపోస్తులు. ఈ పన్నెండు మంది అపోస్తుల్లో యోధ, ఇస్కరియోతు యోధ అనేవాడు ద్రోహి అయిన ఆ యోధ తన అపోస్తులత్వాన్ని పోగొట్టుకున్నాడు. ఆ స్థానంలోకి మత్తయి అనే వ్యక్తి వచ్చాడు. ఎంత గొప్ప హోదానో చూడండి, నమ్మకంగా ఉన్నందుకు. దేవుని మహా ఉచిత కృపను బట్టి ఆశీర్వాదము, ఆధిక్యత, అలాగనే ఉన్నత స్థితి ఎటు నుంచి వచ్చి నిన్ను ఆవరించి నిన్ను ఎంచుకుంటుందో కూడా అర్థం కాదు. అందుకే నమ్మకంగా ఆయన ఎదుటుంటే చాలు, మిగతావన్నీ ప్రభువే చూసుకుంటాడు తన ప్రణాళిక చొప్పున. ప్రార్థన చేసుకుందండి. ప్రభు పాదాలు పట్టుకుని ప్రార్థనలు ప్రార్థనలో ప్రభుని అడుగుదాం, ప్రభువా కనికరించండి అయ్యా, ఇప్పటి వరకు ఇదిగో తండ్రి నీ ఎదుట నమ్మకంగా లేకుండా నేను బ్రతికుంటే క్షమించు, క్షమించు, క్షమించయ్యా. నమ్మకంగా ఉన్నట్టుగా నేను బ్రతికానేమో, నటించానేమో అయ్యా, నమ్మకంగా నేను దేవా నిలబడాలయ్యా, నమ్మకత్వం కలిగి ఉండాలి ప్రభువా. నమ్మకత్వం కలిగి ఉన్నట్టుగా నేను నటించి బ్రతికున్నట్లయితే ఇప్పటి వరకు క్షమించండి, క్షమించండి. నీ భక్తుడను, నీ భక్తురాలను అని చెప్పని నమ్మకంగా నేను నటించుండొచ్చు సేవకుడు ముందు కానీ, సంఘ సంఘ పిల్లలు సంఘ బిడ్డల ముందు కానీ, సమాజంలో కానీ నమ్మకంగా ఉన్నట్టు నేను నటించుండొచ్చు.
కానీ నమ్మకం కలిగి ఉన్నవాడే ఇదిగోచండి ఏలుబడి చేస్తూ ఉన్నాడు యెహోషువ. నమ్మకంగా ఉన్నవాడే మత్తయి అనే వ్యక్తి మీద అపోస్తలత్వం అనే చీటీ పడ్డది. నూతన యెరూషలేము పట్టణానికి పునాదిగా నిలబడ్డాడు ప్రభు. పన్నెండు గుమ్మాలకు పన్నెండు పునాదులు అన్నట్లుగా దేవా దేవా పన్నెండో పునాదిగా ఇదిగో మత్తయి అనే వ్యక్తి శ్రేష్టమైన ఆశీర్వాదం అది. దేవా యెహోషువ కూడా శ్రేష్టమైన ఆశీర్వాదం పొందాడు. దేవా ఈరోజు కూడా మీరు మాట్లాడుతున్నారు, నమ్మకంగా ఉన్న వారికి, నటించిన వారికి కాదు, నమ్మకంగా ఉన్న వారికి. నటించిన వారు అరణ్యంలోనే రాలిపోయారు. నటించిన వాడు ఇదిగో ఇస్కరియోతు యూదా ఉరి పెట్టుకొని చచ్చాడు. నటించిన వాడు ఇదిగో కుష్టు వ్యాధిని సంపాదించుకున్నాడు. అలాంటి బ్రతుకు నాకు వద్దు ప్రభు. అయ్యా నమ్మకంగా నీ నీ ఎదుట నేను బ్రతకాలి, నీవిచ్చే ఆ శ్రేష్టమైన ఆశీర్వాదం నాకు కావాలి ప్రభు అని ఎంతమంది అయితే దేవుని పాదాలు పట్టుకుంటున్నారు. రా, ఇప్పుడైనా ఇక సమయం మించిపోలేదు. దేవుడు జోక్యం చేసుకొని నిన్ను పక్కన పెట్టక ముందే ఆయన పాదాలు పట్టుకొని క్షమాపణ అడిగి దిద్దుకొని నా ప్రభు నాకు సహాయం చేయండి ఆయన పాదాలు పట్టుకున్నట్లయితే ఖచ్చితంగా నా ప్రభు ఆశీర్వదించుటకు, నిన్ను నిలబెట్టుటకు, ప్రభు నిర్ణయించిన ఆశీర్వాదం నీకు ఇవ్వటానికి సమర్థుడై సిద్ధంగా ఉన్నాడు. నువ్వు దిద్దుకొని ఆయన వైపు మళ్ళుకొని ఆయన పాదాలు పట్టుకొని కన్నీరు విడిచి నీ పూర్ణ హృదయంతో, పూర్ణ బలముతో, పూర్ణంగా పూర్ణమైన మనస్సుతో పట్టు విడవక ఆయన పాదాలు పట్టుకుని బతిమలాడితే ఖచ్చితంగా నా ప్రభు కనికరిస్తాడు, కృపచేత అంగీకరిస్తాడు, నిర్ణయించిన ఆశీర్వాదం నీకు ఇస్తాడు. దేవుని పాదాలు పట్టుకొని ప్రార్థన చేద్దాం, ప్రార్థన చేద్దాం. ప్రార్థన. ప్రేమగల మా కన్న తండ్రి యేసయ్యా, నీకు వందనాలు, కృతజ్ఞత స్తుతులు మా కన్న తండ్రి. విన్న మాటలు వ్యర్థమైపోకుండా మా హృదయాలు పదిలపరచండి. ఎంతమంది నీ బిడ్డలు ఈ వాక్యం విన్నారు అయ్యా, విన్న వారందరిలో నువ్వు అనుకున్న కార్యం జరిగించండి. ఎంతమంది పశ్చాత్తాపడుతున్నారు అయ్యో, సిగ్గుతో నీ ఎదుట మోకరించి కన్నీళ్లు విడుస్తున్నారు, బిడ్డలను కృపతో జ్ఞాపకం చేసుకోండి, నీ కృపచేత అంగీకరించండి ప్రభా. ఇంతవరకు ఇదిగో నమ్మకంగా ఉన్నట్టు నటించారేమో, నమ్మకత్వాన్ని ప్రదర్శించారేమో, అది కరెక్ట్ కాదయ్యా. ఏదో ఒక రోజున ఇదిగో తండ్రి ఆయన చేట ఆయన చేతిలో ఉన్నదని ఆ గోధుమలను ఇదిగో దంచి అగ్నిలో కాల్చి పొట్టు రాల్చును తూర్పాల పట్టును అన్నట్లుగా ఆ పొట్టు తాలు గింజలో వెళ్ళి అగ్నిలో కాల్చివేయబడినట్లుగా నిత్య నరకము అయ్యా అది. ఆ స్థితి వద్దయ్యా, ఆ స్థితి వద్దయ్యా. పుష్టిగల గింజగా, గోధుమ గింజగా మేము ఉండాలయ్యా. అట్టి కృప నాకు మాకు దయచేయండి ప్రభువా. నీ వాక్యాన్ని హెచ్చించుకుంటున్నాం, నీ నామాన్ని ఘనపరుచుకుంటున్నాం. ఎంతమంది వారి జీవితాలను, వారి బ్రతుకు తీరును, వారి హృదయ స్థితిని ఇదిగో నా దేవుడు నాకు బట్ట బయలు చేశాడు, నాకు ఆ సంగతి అంతా చూపిస్తా ఉన్నాడు నా దేవుడు, నన్నే నాతోనే మాట్లాడుతున్నాడు, నన్నే గద్దిస్తున్నాడు, నన్నే సూటిగా ఆయన సంధిస్తున్నాడు అని చెప్పని ఎంతమంది నీ బిడ్డలు నీ ఎదుట సాగిలపడి పశ్చాత్తాపడుతున్నారో ప్రతి బిడను కృపతో జ్ఞాపకం చేసుకుని అంగీకరించండి అయ్యా. నీ కార్యములు జరిగించండి ప్రభువా, నీ చిత్తమే నెరవేర్చండి, సహాయం చేయండి.
కలలో నిద్రలో దర్శనాలు స్వప్నాలు చూపించబడ్డ నాకు మాకు మా మీద ఇంకెవరికైనా కలలో నిద్రలో దర్శన స్వప్నాలు చూపించబడ్డ సమస్త చీకటి శోధనుడి ప్రభావం నీ మహాపునరుద్ధాన శక్తి ద్వారా యేసు నామములో నీవు నాకు ఇచ్చిన అధికారం చొప్పున వాటినోడు ప్రభావాన్ని బంధిస్తున్నాను, లయపరుస్తున్నాను. బంధించి లయపరిచినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు మా ప్రభు. అయ్యా, నాకు మాకు మా మీద ఇంకెవరికైనా కలలో నిద్రలో దర్శన స్వప్నాలు చూపించబడ్డ సమస్త మంచి కళ్ళు, మంచి దర్శనం, మంచి స్వప్నం, నిద్రలో చూసిన సమస్త మంచి యేసు నామములో నీ మహాపునరుద్ధాన శక్తి త్వరపెట్ట జరిగేలా చేసి నెరవేర్చండి తండ్రి. త్వరపెట్ట జరిగేలా చేసి నెరవేర్చినందుకు నీ కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు, కృతజ్ఞతాస్తుతులు మా తండ్రి. అయ్యా, నీ వాక్యాన్ని హెచ్చించుకుంటున్నావు, నీ నామాన్ని ఘనపరుచుకుంటున్నావు. రెండు తిమోతి మొదటి అధ్యాయం పన్నెండో వచనం ప్రకారం నీ చేతులకు అప్పచెప్పుకున్నావు. ఎవరెవరి విషయం లెక్క అప్పచెప్పలో అందరినీ చేతులకు అప్పచెప్తున్నావు. నా కోసం మా కోసం ప్రార్థించండి అయ్యా అని అడుగుతున్నాడు. నీ సన్నిధిలో ఉండి అయ్యా మా సంగతి అంతా దైవజనులకు తెలియపరిచి అయ్యా ప్రార్థన చేయించండి, మా సంగతి ఏంటో మాకు తెలియపరచండి అని ప్రార్థిస్తున్న వాళ్ళు ఎవరున్నారో వారి ప్రతి అవసరత అక్రత నీ కృపచేత తీర్చబడునుగాక. వారు అడుగుతున్న సంగతులు నీ చిత్త ప్రకారం వారికి తెలియపరచబడునుగాక. నీ కార్యములు జరిగించమని నా కోసం పరిచర్య కోసం ఆయా రీతులుగా గతంలో కానీ ఇప్పుడు కానీ ఉపవాసాలు ప్రార్థన చేస్తున్న బిడ్డలందరినీ కూడా దీవించి బలపరిచి అభిషేకించి నీ సేవలో గొప్పగా వాడుకోమని బతిమలాడుతున్నాను. ప్రభువా, ముందున్న ఈ వారంలో సంఘ క్రమాలన్నీ నీ కృప ద్వారా జయకరంగా జరిగించండి. ఇదిగో తండ్రి, మాకున్న అవసరత, ఇదిగో పాటల రికార్డింగ్ విషయంలో కృప అనుగ్రహించి కావలసిన ధనం సహాయం చేయండి. సమస్త విషయాల్లో మీరు తోడుండి నడిపించిన మాత్రమే మహిమ పొందమని బతిమలాడుతున్నాను. ప్రార్థనలు ఎంతమంది ఏకీభిస్తున్నారు బిడ్డలందరినీ చేతులకు అప్పచెబుతున్నారు. సంఘ బిడ్డల పనుల్లో, ప్రయాణాల్లో, ప్రయత్నాల్లో, పిల్లల చదువుల్లో, ఉద్యోగాల్లో అన్ని విషయాలు తోడు నడిపించండి. సోషల్ మీడియా ద్వారా వాక్యాలను బలపడుతున్న వారి విషయంలో కూడా అన్ని విధాల వారిని ఆశీర్వదించి కృపలో వర్ధిల్ల చేయమని, ఆ మున్సిపాలిటీ వర్కర్లకు రావాల్సిన జీతాలు నీ చిత్త ప్రకారం అందించమని, సమస్త విషయాలు కృప అనుగ్రహించమని యేసయ్య ఉన్నతనంత శక్తిగల నామున దేవా ఇదిగో తండ్రి, ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ రాసిన బిడ్డలు తిరిగి ఎగ్జామ్స్ రాసుకోవటం, ఫెయిల్ అయిన వాళ్ళు ఆ సబ్జెక్టులు రాసుకోవడానికి కృపను దయచేయి. టెన్త్ క్లాస్ దేవా రిజల్ట్స్ విషయంలో కృప అనుగ్రహించండి, పాస్ అయినట్లు సహాయం చేయండి. డిగ్రీ దేవా చదువుతున్న బిడ్డలు ఎగ్జామ్స్ రాసిన వారికి రిజల్ట్స్ నీ చిత్త ప్రకారం దయచేయి. కృపలో అందరూ పాస్ అవటానికి సహాయం చేయండి. సమస్త విషయాలు తోడు నడిపించి సహాయం చేయమని, ఎండల తీవ్రతను తగ్గించండి, వాతావరణాన్ని అనుకూలపరచండి. నీ కృపచేత అల్పుడు ప్రార్థించగా నిన్నటి దినాన రాత్రి వేళ దేవా వాతావరణాన్ని చల్లబరచు అన్నప్పుడు దేవా నీ కృప ద్వారా మంచిగా వర్షం కురిపించినందుకు కృతజ్ఞతాస్తుతులు. నీ చిత్తమైతే ఇదిగో తండ్రి, ఈ ఎండల కాలం కాకుండా ఇది అంత వర్షాకాలంగా ఉండటానికి సహాయం చేయండి. ధారాళమైన వర్షాలు కురవటం ద్వారా భూమి అంతా చల్లబట్టడానికి సహాయం చేయండి, వాతావరణం చల్లబట్టడానికి సహాయం చేయండి. ఎవరికి పెద్దలకు కానీ వృద్ధులకు కానీ అయా పసివారికి కానీ యవనులకు కానీ ఎండ దెబ్బ తగలకుండా వడదెబ్బ తగలకుండా కాపాడు. సమస్త విషయాల్లో కృప అనుగ్రహించమని సహాయం చేయమని యేసయ్య ఉన్నతనంత శక్తిగల నామమున అడిగి వేడుకొని ప్రార్థించి సమస్తం పొందుకొని నీ కృపాహస్తాలుగా అందరిని అప్పచెప్పి దీవించి ఆశీర్వదించి మహింపరుచుకుంటున్నాం మా తండ్రి, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయిన దేవుని ప్రేమయు, ఆయన ప్రియకుమారుడైన యేసుక్రీస్తు వారి కృపయు, పరిశుద్ధాత్మ దేవుని అన్యోన్య సహాయ సహవాసము సమకూడిన ఈ ప్రార్థనలు ఏకీభిస్తున్నా, ఇక ముందు ఏకీభించబోతున్నా, అలాగే పరిచర్యకు, సంఘాల పరిచర్య ద్వారా కట్టబడే సంఘాలకు, సంఘ బిడ్డలకు, చరస్థిరాస్తులు, పసివారి పెద్దల వరకు అందరికీ కలిగిన సమస్తానికి, అలాగే సోషల్ మీడియా ద్వారా వాక్యాలు విని బలపడుతున్న వారికి, వారికి కలిగిన చరస్థిరాస్తులు, పసిబిడ్డలు, పెద్దల వరకు అందరికీ సమస్తమునకును, అలాగనే సార్వత్రిక సంఘంలో ఉన్న సకల పరిశుద్ధులకును, మరి ముఖ్యంగా ప్రత్యేకంగా నీ సేవకులకును, వారి ప్రయాణాల్లో అన్ని విషయాల్లోనూ మీరు తోడై ఉండినట్లుగా కృప కలగాలి. అలాగనే ప్రభువా, నిత్యత్వము చేరుపరిన సదాకాలము నీ కృప సార్వత్రిక సంఘంలో ఉన్న సకల పరిశుద్ధులకు సమస్తమునకును నిత్యత్వము చేరు పర్యంతరం సదాకాలము తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్. యేసు రక్తమునకే జయం, ప్రభుయేసు రక్తమునకే జయం, ప్రభుయేసు నామమునకు సంపూర్ణమైన విజయం కలుగును గాక. ఆమేన్. అపవాది వాడి దూతలు, చీకటి అంధకార శక్తులు, క్రియలు అవి ఎంత ప్రమాదకర మంత్ర ప్రయోగం, వాటన్నిటికీ అనంతనాశనం, సర్వనాశనం, నిత్యనాశనం కలుగును గాక. ఆమేన్. యుద్ధము యెహోవాదే, యేసు రక్తమునకే జయము, జయము, జయము. ప్రభువా నీకు వందనాలు, కృతజ్ఞతాస్తుతులు ప్రభువా. కొంతమంది వారి బంధువులైన మాంత్రికులకు ఫోన్లు చేసుకొని ఇది ఇది సంగతి అని పేర్లు చెప్పి, ఫోన్ నెంబర్లు చెప్పి, అలాగనే బైక్ నెంబర్లు చెప్పి, కొంతమంది ఆదివారం అమావాస్య అని చెప్పని మంత్రప్రయోగాలు చేయిస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. కుల సంబంధమైన విగ్రహాలు దేవ దేవి దేవతలు ఎదుట పూజలు చేస్తూ ఉన్నారు. ఈ లోక సంబంధమైన దేవి దేవతలు ఎదుట పూజలు చేస్తూ ఉన్నారు. వశీకరణలని, చిల్లంగి బాలమని, చేతబడి క్షుద్ర పూజలని కొంతమంది టయాలు పెట్టి అవయవాల మీద ఫోన్ నెంబర్లను బట్టి, పేర్లు, అసలు పేర్లు తెలిసిన పేర్లను బట్టి, బైక్ నెంబర్లను బట్టి, ఇళ్ల మీద, ఒకవేళ వాళ్ళు ఇల్లు అద్దెలకు ఉంటే ఆ ఇంటి యజమానులు వాళ్ళకి సంబంధించిన వాళ్ళన్నిటి మీద వాళ్ళకు అవకాశం ఉన్న ప్రతి విషయంలో ఇలాంటివి చేయిస్తూ ఉన్నారు, చేస్తూ ఉన్నారు. వాటన్నిటిని బట్టి నీ మహాపునరుద్ధాన శక్తి ద్వారా యేసునామములో వాటి వాడి ప్రభావాన్ని బంధిస్తున్నాను. నిత్య నరకానికి వాటిని విసిరి కొడుతున్నాను. అక్కడ ఇప్పుడు యేసునామములో అవి లయమైపోవును గాక. వీటిని ఆధారం చేసుకొని ఎవరైతే చేయిస్తున్నారో, చే చెప్పిన దాన్ని బట్టి చేస్తూ ఉన్నారో, వారి బంధువులు ఆయా ప్రాంతాల్లో చెదిరి ఉన్నారు ప్రభు, వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి చేస్తూ ఉన్నారు. వారిని నీ చేతులకు అప్పచెబుతున్నాను. రోమా పన్నెండు పంతొమ్మిది ప్రకారం నీ చేతులకు అప్పచె యెహోవా ఈరే. రెండు సమూయేలు పదిహేను ముప్పై ఏడు ప్రకారం సర్వ ప్రయత్నాలు చేసిన చెడగొట్ట దీవెనలుగా నీ బిడ్డలకు మార్చమని, ఈ కార్యములు జరిగించమని.
తీర్పు నిశ్చయముగా యేసు నామములో నీ దగ్గర నుంచి వారికి వచ్చును గాక. కార్యము జరిగించి నీ చిత్తం నెరవేర్చును మాత్రం మహిమ పొందమని యేసు నామములను ప్రార్థించి సమస్తం పొందుకొని ఇప్పుడు ప్రార్థన చేసిన సమస్తాన్ని ఆ వ్యక్తులను కలిగిన అవన్నిటిని చేతులకు అప్పగించి మహింపరచుకుంటున్నాం మా తండ్రి. ఆమేన్, ఆమేన్. యేసు రక్తమునకే జయము, జయము, జయము. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. అందరికీ వందనాలు. ప్రభు యొక్క మహా ఉచిత కృప మనందరికీ తోడై ఉండి నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.